Good morning friends. నేను new series man new topic. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న వీడియో ఏంటంటే Alekya chicken pickles. So first నేను ఈవిడ ఇన్స్టాగ్రామ్ అనేది ఫాలో కొట్టానమాట. అంటే ఈవిడ నీకు పికిల్స్ అన్ని వీడియో ఈవిడ చేసిన, ఈవిడ రాజమండ్రిలో ఉంటారు. సో అన్ని వీడియోస్ చూస్తానమాట కొంచెం బాగా. తర్వాత కొంచెం కొంచెం ఈవిడ పాపులర్ అయిన తర్వాత ఈవిడ పికిల్ బిజినెస్ అనేది స్టార్ట్ చేసిందన్నమాట. సో స్టార్ట్ చేసిన తర్వాత ఈ బిజినెస్ అనేది బాగానే రన్ అవుతుంది. తన ఒక వెబ్సైట్ చేసుకున్న తర్వాత దాంట్లో చాలా ఆర్డర్లు అవుతున్నాయన్నమాట. ఆ ఆర్డర్ అయిన తర్వాత చాలామంది కస్టమర్స్ వాట్సాప్లో అలా పెడుతున్నారన్నమాట. ఇలాగా మేడం ఈ పిక్లో కొంచెం ప్రైసెస్ కొంచెం ఎక్కువ ఉన్నాయి, ప్లీజ్ ఈ ప్రైసెస్ మాకు ఏమైనా ఆఫర్లు ఏమైనా తగ్గించండి అని చెప్పిన తర్వాత, దీని తర్వాత మీకు ఒక వీడియో పెడతాను.
అన్నావు అంటే నీ అంత చీప్ పక్కింగ్ ఫెలో ఇంకెక్కడ ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడి దింగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అని నేను వదిలిపడి దింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి.
ఇన్ని బూతులు పెడతాం అవసరమా చెప్పండి? వీళ్ళు పెడతాం వల్ల వీళ్ళకేదో బిజినెస్ లాసు, వీడికి బుర్ర లేదా చెప్పండి? ఈ బిజినెస్ చాలామంది చూసుకోండి, మీ బిజినెస్ అనేది బాగా అవ్వాలంటే ఒక కస్టమర్ రెస్పెక్ట్ ఇవ్వాలంటే ఒక కస్టమర్ని ఇటు మీకు మంచి లెవెల్గా సాటిస్ఫై చేయాలి, అంటే వాళ్ళకి నచ్చే విధంగా సాటిస్ఫై చేయాలి. సో ఆఫర్ తగ్గించడం అంటే ఒక ప్రైస్ సరే ఆఫర్ అంటే ఎలా చెప్పాలంటే, సార్ మేము పెట్టిన బిజినెస్ అంటే మేము కొంచెం కాస్ట్ ఎక్కువ పెడతానికి మేము కొంచెం ఎక్స్పెన్సివ్ అనేది యూజ్ చేస్తాం సార్, అంటే మీరు పర్లేదు సార్, అంటే మీకు కొద్దిగా అయితే తగ్గిస్తాం కానీ మొత్తం తగ్గించరు అని చెప్పి ఇలా కస్టమర్ని సాటిస్ఫై చేయించుకోవాలి. సో వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు లేడీస్ అలేఖ్య పికిల్స్ వాళ్ళు ఏం చేస్తారంటే, సో ఈ ప్రైస్ మా ఇష్టం, మేము బూతులు మాడతాం, ఎలా మాడతాం అంటే ఇదేంది దవ్వదు. సో ఇప్పుడు మీకు చాలా ట్రెండింగ్ ఎలా వైరల్ అయిందంటే ఈ వీడియో చాలా ట్రెండింగ్ అయిపోయింది. ఇన్స్టాగ్రామ్లో ప్రతి వీడియోలోని ఈ అలేఖ్య చికెన్ పికిల్స్ బాగా విపరీతంగా ట్రోల్ చేస్తుంది. ఈవెన్ యూట్యూబ్, ఈవెన్ చాలా ఛానల్స్లో కూడా, ఈ పెద్ద పెద్ద ఛానల్స్లో కూడా ఈ అలేఖ్య పికిల్స్ అనేవి ట్రోల్ చేస్తున్నారు. సో ఇలా వాళ్ళు కూడా ట్రోల్ చేయడం ఎంత మంచిది కాదు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు ఫ్రెండ్స్. సో దాని తర్వాత ఇంపాక్ట్ అవుద్ది. సో ఇంకా ట్రోల్స్ ఆపేయండి అని నాకు అనిపిస్తుంది. తర్వాత వాళ్ళు సఫర్ అవుతారు, మీరు సఫర్ అవుతారు.